NELLORE జిల్లా ఇందుకూరుపేట మండలం GANGAPATNAM గ్రామంలో వెలిసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద మహాకుంభాభిషేకం అనంతరం అతి శక్తివంతంగా ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దర్శనార్థం భక్తులు పోటెత్తారు. ఇందులో భాగంగా ఈరోజు ప్రముఖ senior high court advocate Rupesh Kumar Reddy అమ్మవారి దర్శనార్థం విచ్చేశారు. రూపేష్ కుమార్ రెడ్డి దంపతులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి వద్ద తీర్థప్రసాదాలు స్వీకరించారు. అమ్మవారి వద్ద పూజా పునస్కారాలు నూతలపాటి అనిల్ శర్మ, రామకృష్ణ స్వామి, లక్ష్మణ శర్మ పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. గుడి వద్ద కార్యనిర్వాహకులుగా దండిగుంట శరత్ నాయుడు, బీజేపీ నాయకులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, సిబ్బంది పూర్ణిమ, లలిత మరియు గ్రామస్తులు, భక్తులు వ్యవహరించారు.
పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము. ఇలలో ఇచటే కలదండి అమ్మండి చాముండి. అదిగో అమ్మను చూడగ రెండు కన్నులు చాలవులేండి, చాలవులేండి, కన్నులు చాలవులేండి. శ్రీ చౌడేశ్వరి దేవి సిరులనిచ్చే మా తల్లి. పిలిచిన పలికే దైవము, వరముల నొసగే క్షేత్రము.